ఇరుకైన చీకటి ప్రదేశం, తొమ్మిది నెలల ఒంటరి ప్రయాణం. మనందరి జీవితం కూడా ఇలాగే మొదలైంది. తల్లి గర్భంలో మన ప్రయాణం ఎలా సాగిందో, కంటికి కూడా కనిపించని రెండు కణాలు కలిసి ఒక శిశువుగా మారే అతి క్లిష్టమైన అద్భుతమైన ప్రక్రియ గురించి, మనం పుట్టకముందు మన జీవితం ఎలా ఉండేదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ ప్రయాణం మనం ఒక్కరమే ఒంటరిగా ప్రారంభించలేదు. ముందుగా పురుషుడి నుండి సుమారుగా ముప్పై కోట్ల శుక్రకణాలు ఒక్కసారిగా స్త్రీ వజైనాలోకి ప్రవేశిస్తాయి. మనిషి శరీరంలోనే అతి చిన్న కణం ఈ స్పెర్మ్. ఈ స్పెర్మ్ తలలో తండ్రికి సంబంధించిన జెనెటిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిఎన్ఏ రూపంలో స్టోర్ అయి ఉంటుంది. మధ్య భాగంలో ఈ స్పెర్మ్ జీవించి ఉండడానికి, ప్రయాణించడానికి కావలసిన శక్తినిచ్చే మైటోకాండ్రియా ఉంటుంది. ఇక తోక భాగం ఈ స్పెర్మ్ ఈదుతూ ముందుకు కదలడానికి ఉపయోగపడుతుంది. అలాగే స్త్రీలో ప్రతి నెల ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. మనిషి శరీరంలోనే అతిపెద్ద కణం ఈ అండం. దీనిలో స్త్రీకి సంబంధించిన జెనెటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలా స్త్రీలో రిలీజ్ అయిన ఎగ్ని చేరుకోవడానికి పురుషుడి నుండి విడుదలైన ముప్పై కోట్ల శుక్రకణాలు ప్రయాణం సాగిస్తాయి. అలా అండం నుండి వచ్చిన స్మెల్ని పసిగడుతూ మనిషి శరీరంలోని అతి చిన్న కణం అతిపెద్ద కణాన్ని చేరుకోవడానికి జరిగే ఈ ప్రయాణం అంత సులువుగా ఏమీ ఉండదు. వజైనాలోని వాతావరణం స్పెర్మ్కి అంత అనుకూలంగా ఉండదు. స్పెర్మ్స్ ఎంటర్ అయిన ముప్పై నిమిషాల్లో అక్కడి వాతావరణాన్ని తట్టుకోలేని బలహీనంగా ఉండే తొంభై తొమ్మిది శాతం శుక్రకణాలు చనిపోతాయి. ఎందుకంటే కొన్ని స్పెర్మ్స్ అనేవి బలంగా ఆరోగ్యంగా ఉండవు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. పురుషుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు తయారైన స్పెర్మ్ పుట్టబోయే బిడ్డను ఆరోగ్యంగా ఉంచుతుంది. అదే ఒకవేళ పురుషుడు టెన్షన్లు, స్ట్రెస్తో ఉన్న సమయంలో కానీ లేదా అనారోగ్యంగా ఉన్న సమయంలో కానీ తయారైన స్పెర్మ్ పుట్టబోయే బిడ్డ ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఆ కొద్ది రోజులైనా మంచి ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం, మందు సిగరెట్ తాగకపోవడం, ప్రశాంతంగా ఉండడం వలన బలంగా శక్తివంతంగా ఉండే స్పెర్మ్ తయారవుతుంది. చాలా వరకు స్పెర్మ్ చనిపోగా మిగిలినవి గర్భాశయంలోకి ప్రయాణం సాగిస్తూ ఉంటాయి. వీటిలో కూడా అక్కడ ఉండే పరిస్థితులను తట్టుకోలేక వజైనా నుండి ఈ గర్భాశయంలోకి సుమారుగా లక్ష శుక్రకణాలు మాత్రమే వెళ్తాయి. అంటే ఇక్కడ జర్నీ ఎంత కష్టంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. సుమారుగా ఈ జర్నీ ఆరు అంగుళాల పొడవు ఉంటుంది. వీటిలో కొన్ని మాత్రమే ఆ వాతావరణాన్ని తట్టుకుని బలమైన మరియు చురుకుగా వేగంగా ఉన్న వాటిలో రెండు వందల శుక్రకణాలు మాత్రమే ఎగ్ని చేరుకుంటాయి. అలా చివరిగా ఒక స్పెర్మ్ ఎగ్లోకి ఎంటర్ అవుతుంది.
ఆ తరువాత మరొక స్పెర్మ్ ఎంటర్ అవడానికి ఉండదు. అలా సుమారుగా ముప్పై కోట్ల శుక్రకణాలలో ఒకే ఒక్కటి విజయం సాధించింది. అలా విజయం సాధించిన ఒక స్పెర్మ్ వలనే మనం పుట్టాం. అది కాకుండా ఆ ముప్పై కోట్ల స్పెర్మ్స్లో మరేదైనా గెలిచి ఉంటే వేరే ఎవరో పుట్టి ఉండేవారు. అసలు మన జీవితంలో మనం సాధించిన మొట్టమొదటి విజయం ఇదే. తరువాత ఎంటర్ అయిన స్పెర్మ్లోని డిఎన్ఏ అంతా ఎగ్లోని డిఎన్ఏతో కలిసి ఆ రెండిటి జెనెటిక్ కోడ్ ఆధారంగా పుట్టబోయే బిడ్డ రూపం, తెలివితేటలు, పర్సనాలిటీ అన్నీ డిసైడ్ అవుతాయి. ఒకవేళ మీరు డిఎన్ఏ గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ డిఎన్ఏ గురించి ఒక వీడియో చేశాను, ఒకసారి చెక్ చేయండి. తండ్రి నుండి వచ్చిన స్పెర్మ్లో కొన్ని ఎక్స్ క్రోమోజోమ్ని, కొన్ని వై క్రోమోజోమ్ని కలిగి ఉంటాయి. అలాగే తల్లిలో విడుదలైన ఎగ్లో ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఈ ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న ఎగ్తో ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న స్పెర్మ్ కలిస్తే పుట్టబోయే బిడ్డ అమ్మాయి అవుతుంది. అదే ఒకవేళ ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న ఎగ్తో why chromosome ఉన్న స్పెర్మ్ కలిస్తే పుట్టబోయే బిడ్డ అబ్బాయి అవుతాడు. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయి పుట్టిందని ఆడవాళ్ళని హింసిస్తున్నారు. కానీ పుట్టబోయేది అమ్మాయా అబ్బాయా అనేది డిసైడ్ చేసేది మగవాళ్ళ నుండి వచ్చిన స్పెర్మ్లోని క్రోమోజోమ్ అని గుర్తించాలి. సరే, స్పెర్మ్ ఎగ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎగ్ ఫెర్టిలైజ్ అవ్వడం మొదలవుతుంది. ఇలా ఫెర్టిలైజ్ అయిన ఎగ్ని జైగోట్ అని అంటారు. ఈ జైగోట్ పన్నెండు గంటల తర్వాత రెండు కణాలుగా డివైడ్ అవుతుంది. అలా ప్రతి పన్నెండు గంటలకు ఒకసారి ఈ కణాలు డివైడ్ అవుతూ ఉంటాయి. అలా ఫెర్టిలైజేషన్ అయిన మూడు రోజుల తర్వాత జైగోట్ ముప్పై రెండు కణాలు ఉన్న ఒక బాల్లా తయారవుతుంది. ఈ ఎగ్ అనేది అండాశయం నుండి ఈ ఫెలోపియన్ ట్యూబ్ ద్వారా క్రిందకు ప్రయాణిస్తూ గర్భాశయంలోని గోడల్లో ఒక సురక్షితమైన ప్లేస్ని చూసుకుంటుంది. మరొక తొమ్మిది నెలల పాటు అది అక్కడే ఉండబోతుంది. ఇప్పటి నుండి పిండం పెరగడం ప్రారంభమవుతుంది. అలా కణాలు విభజన చెందుతూ చెందుతూ సుమారుగా రెండు ట్రిలియన్ కణాలుగా మారే వరకు ఈ విభజన జరుగుతుంది. ఇక్కడ గుండ్రంగా ఉండవలసిన జైగోట్ అనేది పొడవైన స్తూపాకారంలోకి మారుతుంది. పదిహేను రోజుల నుండి నెర్వ్ సెల్స్ తయారవడం జరుగుతుంది. ఇవే మెదడుగా, వెన్నుపాముగా తయారవుతాయి. అయితే అన్నిటికన్నా ముందు ఆ చిన్న శరీరానికి రక్తం, ఆక్సిజన్ అవసరం కాబట్టి దాన్ని సరఫరా చేసే గుండె అవసరం. అందువల్ల ఇరవై రెండు రోజులకి కొన్ని కణాలన్నీ కలిసి గుండెగా ఏర్పడతాయి. అప్పుడు ఆ గుండె మన వంటల్లో వాడే గసగసాల గింజంత సైజులో ఉంటుంది. మొదటగా ఈ గుండెలోని ఒక కణం కొట్టుకోవడం మొదలవుతుంది. దానివల్ల దాని పక్కనున్న మరొక కణం కొట్టుకుంటుంది. అలా చైన్ రియాక్షన్లా మొత్తం గుండెలో ఉన్న అన్ని కణాలు కూడా యాక్టివేట్ అవడంతో పూర్తిగా గుండె కొట్టుకోవడం మొదలవుతుంది. అప్పుడు మొదలైన గుండె మనం చనిపోయే వరకు కూడా ఆగకుండా కొన్ని వందల కోట్ల సార్లు కొట్టుకుంటూనే ఉంటుంది. ఆ చిన్న గుండె ఆ పిండానికి రక్తం, ఆక్సిజన్ సరఫరా చేస్తూ ఉంటుంది. నాలుగు వారాలు గడిచేసరికి పిండం ప్రతిరోజు ఒక మిల్లీమీటర్ చొప్పున పెరుగుతూ ఉంటుంది.
ఐదు వారాల సమయంలో పిండం వేగంగా అభివృద్ధి చెందుతూ పెరగడం జరుగుతుంది. ఎంత వేగంగా పెరుగుతుందంటే కడుపులో ఉన్న తొమ్మిది నెలల పాటు ఇదే వేగంతో పెరిగితే శిశువు పుట్టేసరికి ఒకటిన్నర టన్నుల బరువు ఉంటుందట. కానీ ఈ పెరిగే వేగం తరువాత నెమ్మదిస్తుంది. ఏడు వారాలు వచ్చేసరికి మెల్లగా కాళ్ళు చేతులు రావడం మొదలవుతాయి. అలాగే కళ్ళలోని రెటీనా, ముక్కు తయారవుతాయి. ఎనిమిది వారాలు వచ్చేసరికి పిండం కొంచెం మనిషి ఆకారంలో కనిపిస్తుంది. అయితే ఈ పిండం గర్భసంచిలో ఉంటుంది. ఇది యామ్నియాటిక్ ఫ్లూయిడ్తో నిండిపోయి ఉంటుంది. దీనిని తెలుగులో ఉమ్మనీరు అని అంటారు. అన్నిటికన్నా ముఖ్య భాగం ప్లజెంటా. ఇది తల్లిలోని రక్తం నుండి పిండం పెరుగుదలకు కావలసిన పోషకాలను, రక్తాన్ని, ఆక్సిజన్ని తీసుకుని బొడ్డు తాడు ద్వారా బిడ్డకు అందిస్తుంది. అలాగే పిండంలోని అవసరం లేని వ్యర్థ పదార్థాలను తిరిగి తల్లి రక్తంలోకి పంపుతూ ఉంటుంది. తొమ్మిదవ వారానికి తల్లికి వికారం, వాంతులు, ఆందోళన రావడం మొదలవుతుంది. అంతేకాదు, శిశువులో మెదడు చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఎంత అంటే ప్రతి నిమిషానికి మెదడులో ఇరవై ఐదు లక్షల కొత్త న్యూరాన్లు తయారవుతూ ఉంటాయి. ఇప్పుడు కేవలం తనకే కాదు, శిశువుకు కూడా రక్తాన్ని అందించాలి. కాబట్టి తల్లి గుండె కొట్టుకునే వేగం పెరుగుతుంది. అంతేకాదు, శిశువు గుండె కూడా నిమిషానికి నూట అరవై ఐదు సార్లు కొట్టుకుంటుంది. కాకపోతే పిండం పెరిగే కొద్దీ ఈ వేగం నూట ఇరవై నుండి నూట యాభైకి తగ్గుతూ ఉంటుంది. పన్నెండు వారాలు అంటే ఇప్పటికి మూడు నెలలు గడిచాయి. పిండం పది సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఈ శిశువు ఎముకలు, కండరాలు పెరగడం మొదలవుతాయి. పదమూడు వారాలకు శిశువుకు వేలిముద్రలు ఏర్పడుతుంటాయి. ప్రపంచంలో మరెవ్వరికీ కూడా ఆ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వవు. ఒకవేళ ఆ శిశువు అమ్మాయి అయితే తను మెచ్యూర్ అయిన తర్వాత ప్రతి నెల విడుదలయ్యే ఎగ్స్ శిశువుగా ఉన్నప్పుడే సుమారుగా ఇరవై లక్షల ఎగ్స్ అనేవి ఈ శిశువు అండాశయంలో ఈ సమయంలోనే తయారైపోతాయి. పద్నాలుగు వారాలు వచ్చేసరికి శిశువు తన వేళ్లను నోట్లో పెట్టుకుని చీకడం మొదలు పెడుతుంది. తాను పుట్టిన తర్వాత ఏ చేతి వాటం కలిగి ఉంటుందో దాదాపు ఇప్పుడే డిసైడ్ అయిపోతుంది. ఏ చేతి వేళ్లను తాను ఎక్కువగా నోట్లో పెట్టుకుంటే దాదాపు ఆ చేతి వాటం కలిగి ఉంటుంది. పదిహేనవ వారం వచ్చేసరికి శిశువు ఒక యాపిల్ పండంత సైజులో ఉంటుంది. అలాగే ఆ శరీరంలోని కండరాల కదలికలను మెదడు కంట్రోల్ చేస్తూ ఉంటుంది. పదహారు వారాలకు లోపల శిశువు కదలడం, తన్నడం, మెలికలు తిరగడం వంటివి చేస్తుంది. ఎముకలు గట్టిపడుతూ ఉంటాయి. అలాగే బొడ్డుతాడు కూడా బలంగా లావుగా తయారవుతుంది. ఇరవై నాలుగు వారాలు గడిచేసరికి దాదాపు అన్ని అవయవాలు తయారై ఉంటాయి. కానీ అవి చాలా చిన్నగా ఉంటాయి. శిశువు ఒక మొక్కజొన్న పొత్తంత ఉంటుంది. పెరుగుతున్న బిడ్డకు ప్రదేశాన్ని ఇవ్వడం కోసం తల్లిలోని లోపల అవయవాలు దగ్గరకు సర్దుకోవడం మొదలవుతాయి. దీనివల్ల ఒక్కొక్కసారి తల్లికి గుండెలో మంట కలుగుతూ ఉంటుంది.
అలాగే తల్లి కడుపు పరిమాణం కూడా పెరుగుతుంది. ఈ సమయంలో శిశువు ముక్కుతో తన చుట్టూ ఉన్న ఉమ్మనీటిని పీల్చుతూ ఉంటుంది. నోరు, ముక్కు మొత్తం ఉమ్మనీరుతో నిండిపోయి ఉంటుంది. శిశువు కళ్ళు తెరుస్తుంది కానీ మొత్తం చీకటిగా ఉండడంతో ఏమీ కనిపించదు. అయితే శబ్దాలను ఎక్కువగా వింటూ ఉంటుంది. కడుపులోని శిశువు తల్లి గుండె కొట్టుకునే శబ్దం, శ్వాస తీసుకునే శబ్దం, తల్లి మాటలను, తన చుట్టూ ఉన్న యామ్నియాటిక్ ఫ్లూయిడ్ శబ్దాలను, అలాగే కొన్ని బయట శబ్దాలను కూడా వినగలుగుతుంది. ఇరవై ఆరు వారాలు వచ్చేసరికి తల్లికి గాలి పీల్చుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అప్పటికే గర్భాశయం పెరగడం వల్ల ఊపిరితిత్తులకు స్థానం తక్కువగా ఉంటుంది. మరొక పక్క కేవలం తనకే కాదు, బిడ్డకు కావలసిన ఆక్సిజన్తో పాటు ఎక్కువ శ్వాస తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో లోపల శిశువు ప్రతిరోజు సుమారుగా అర లీటర్ ఉమ్మనీటిని మింగడం జరుగుతుంది. ఇదంతా కూడా పుట్టిన తర్వాత తన సొంతంగా ఆహారాన్ని మింగడం అలవాటు చేసుకోవడం కోసమే. శిశువు ఊపిరితిత్తులు మొత్తం యామ్నియాటిక్ ఫ్లూయిడ్తో నిండిపోయి ఉంటాయి. ముప్పై మూడు వారాలకు శిశువు శరీరంలో కొవ్వు ఏర్పడడంతో బరువు పెరుగుతూ ఉంటుంది. ఈ బరువంతా కూడా తల్లి వెన్నెముక మీద పడడంతో తల్లికి వెన్నునొప్పి కలుగుతుంది. అలాగే తల్లికి కూడా పడుకున్నప్పుడు కంఫర్టబుల్ పొజిషన్ ఉండక సరిగ్గా నిద్ర పట్టదు, అలసట పెరుగుతుంది. ముప్పై నాలుగు వారాలు పూర్తయ్యేసరికి శిశువు మెదడులోని నర్వస్ సిస్టమ్ మరియు ఊపిరితిత్తులు మెచ్యూర్ అవుతూ ఉంటాయి. ముప్పై ఐదు వారాలు అంటే చివరి నెలలకు వచ్చేసరికి లోపల శిశువు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. పుట్టే సమయం దగ్గరకు వచ్చే కొద్దీ శిశువు శరీరం తల కిందకు వచ్చేలా తలకిందులుగా తిరుగుతుంది. ఈ సమయంలో శిశువు తొంభై శాతం సమయం నిద్రలోనే గడుపుతుంది. ముప్పై ఆరు వారాలు అంటే తొమ్మిది నెలలు పూర్తయ్యాయి. డెలివరీకి గర్భాశయ కండరాలన్నీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి. తొమ్మిది నెలలు నిండాయంటే ఏదో ఒక సమయంలో డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక రకంగా కౌంట్ డౌన్ మొదలవుతుంది. తొమ్మిది నెలల క్రితం ఒక ఇసుక రేణువు కన్నా చిన్నగా మొదలైన ఒక కణం ఇప్పుడు డెలివరీకి సిద్ధంగా ఉన్న ఒక శిశువుగా మారింది. సమయం రానే వచ్చింది. బ్రెయిన్ కావలసిన హార్మోన్స్ని విడుదలయ్యేలా చేసి డెలివరీకి బాడీని ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. గర్భాశయంలోని లోపల కండరాలు దగ్గరకు నొక్కబడుతూ శిశువుని బయటకు తోస్తూ ఉంటాయి. అదే సమయంలో బర్త్ కెనాల్ వ్యాకోచించి శిశువు బయటకు రావడానికి మార్గాన్నిస్తుంది. ఈ సమయంలో కలిగే బాధ వర్ణనాతీతమైనది. ముందుగా శిశువు తల, ఆ తరువాత పూర్తి శరీరం బయటకు వస్తుంది. అలా ఆ శిశువు ఒక ప్రపంచం నుండి మరొక ప్రపంచంలోకి ప్రవేశిస్తాడు. అప్పటి వరకు చీకటిలో ఉండడంతో చుట్టూ ఎప్పుడూ చూడని వెలుతురును చూస్తాడు. కొత్త కొత్త శబ్దాలను వింటాడు. అంతవరకు యామ్నియాటిక్ ఫ్లూయిడ్తో నిండిపోయిన ఊపిరితిత్తుల్లోకి మొదటిసారిగా గాలిని పీల్చుతాడు. అలాగే ప్లెజెంటాతో కనెక్ట్ చేయబడి ఉన్న బొడ్డు తాడుని కత్తిరించడంతో అప్పటి వరకు తల్లి మీద ఆధారపడిన శిశువు స్వయంగా ఆహారాన్ని మింగడం, గాలిని తీసుకోవడం వంటివి చేయవలసి ఉంటుంది. ఇలా ఒక కొత్త జీవి ఈ భూమి మీద జన్మించడం జరుగుతుంది.
చివరగా తొమ్మిది నెలల పాటు మనకు ఊపిరిపోసి, మన బరువును మోసి, ఎంతో వేదన భరించి, ప్రాణాన్ని సైతం తెగించి మనకు జన్మనిచ్చిన అమ్మని బాగా చూసుకోవాలి అని చెప్పవలసిన అవసరం లేదు. సంవత్సరమంతా పట్టించుకోకుండా వదిలేసి మదర్స్ డే రోజున స్టేటస్ పెట్టేసి అదే ప్రేమ అనుకోవడంలో అర్థం లేదు. అసలు మనం వాళ్ళకి ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు. సరిగ్గా కనీసం రోజుకొక ఐదు నిమిషాలు ప్రేమగా మాట్లాడితే చాలు. అంతకు మించి వాళ్ళు మన దగ్గర నుంచి ఏమీ ఆశించరు. ముప్పై కోట్ల స్పెర్మ్స్లో పొరపాటున ఒక స్పెర్మ్ గెలవడం వలన మన ఉనికి ప్రారంభమై ఉండవచ్చు. కానీ మనల్ని ఇక్కడ దాకా తీసుకువచ్చింది మాత్రం మన అమ్మే. కాబట్టి అలాంటి అమ్మని పట్టించుకోకుండా ఎవరైనా వదిలేశారంటే ఆ పోటీలో అనవసరంగా ఒక తప్పుడు స్పెర్మ్ గెలిచిందని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.